Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో
మిర్చి తోట అచ్చు ట్రాక్టర్తో తోలడానికి కల్టివేటర్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, అలాగే దుక్కిలో ఎలాంటి మందు వేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోండి.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి తోట అచ్చు తోలే సమయం అయితే వచ్చేసింది. మిర్చి తోట తోలడానికి రైతులకు సరైన ఎక్విప్మెంట్ అయితే ఉండదు. ఒక్కొక్కసారి ఎద్దులు ఉంటే సరైన నాగళ్ళు ఉండదు, నాగళ్ళు ఉంటే ఎద్దులు ఉండవు. రెండూ కనుక ఉన్నట్లయితే వాతావరణం అయితే అనుకూలించదు. అలాంటి వారి కోసం ఇది చక్కని పరిష్కారం అనుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ అచ్చులు ట్రాక్టర్తో తోలినవే, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇక కల్టివేటర్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఇగో ఇమేజ్లో చూస్తున్నట్లుగా ఇది 9 నాగళ్ళ కల్టివేటరు. కల్టివేటర్ని ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. వెనకాల 5 నాగళ్ళు ఉంటాయి కదా, వాటిలో 2 తీసేసి కరెక్ట్గా మధ్య నాగల్ని అలాగే ఉంచేసి ఈ వీల్ కింద ఒకటి, ఈ వీల్ కింద ఒకటి సెట్ చేసుకోండి. ఈ వీల్స్ కిందనే ఎందుకు సెట్ చేసుకోవాలంటే కరెక్ట్గా అచ్చు కూడా అంతే వస్తుందండి. వీల్స్ తొక్కుడు పడిన కాడ మళ్ళీ సాలు వస్తుంది కాబట్టి తొక్కుడు కూడా కనబడదు. ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. తోట అచ్చులో ఎలాంటి మందు వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. తోట అచ్చులో వచ్చేసరికి డిఏపిని కంపల్సరీ వేసుకోండి. అలాగే వింటర్ సీజన్లో కనుక మీ తోట శిలుం రోగం వచ్చి ఆకులు జాడిస్తుంది అనుకుంటే మాత్రం జింకు మిక్స్ చేసి వేసుకోండి. ఒకవేళ మీరు కనుక భూసార పరీక్ష కనుక చేయించుకున్నట్లయితే ఆ రిజల్ట్ను బట్టి ఏ మోతాదులో వేసుకోవాలో వేసుకోండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.